Hi friends, welcome back to my channel. మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు గేమ్ చేంజర్ మూవీ అయితే రిలీజ్ కావడం అండ్ అలాగే యావరేజ్ టాక్ అయితే సొంతం చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో మన గ్లోబల్ స్టార్ పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన తర్వాత తనకు సరైన హిట్ అయితే పడలేదు ఫ్రెండ్స్. సో ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ట్రిపుల్ ఆర్ తర్వాత సోలోగా వచ్చిన గేమ్ చేంజర్ మూవీ అయితే నిరుత్సాహపరచడంతో తన నెక్స్ట్ పాన్ ఇండియా మూవీపై ఎలాగైనా సరే నెక్స్ట్ పాన్ ఇండియా మూవీతో బ్లాక్ బస్టర్ టాక్ని సొంతం చేసుకోవాలి, బ్లాక్ బస్టర్ని కొట్టాలని చెప్పి మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు అయితే తన శత విధాలుగా ప్రయత్నిస్తారని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే తన గేమ్ చేంజర్ మూవీ యావరేజ్ టాక్ని సొంతం చేసుకుని నెక్స్ట్ తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్పై మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు అయితే విపరీతమైన కసరత్తుతో ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ కొట్టాలి అనే కసితో ఉన్నట్లుగా అయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే తన నెక్స్ట్ ప్రాజెక్ట్ని ఒకే ఒక్క సినిమా ఎస్ ఉప్పెన మూవీని డైరెక్ట్ చేసిన బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన నెక్స్ట్ rc sixteen movie అయితే చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. అయితే ఈ మూవీని ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ చేయాలని చెప్పి మన బుచ్చిబాబు గారికి కండిషన్ అయితే పెట్టినట్టు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు మీరేం చేసినా కథ కోసం ఎంత టైం తీసుకున్నా సరే పర్వాలేదు, కానీ కథ అయితే పర్ఫెక్ట్గా ఉండాలి, సినిమా అయితే కంపల్సరీగా బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పి మన బుచ్చిబాబు గారికి మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు అయితే చెప్పినట్టు సమాచారం ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే చాలా వేగంగా జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా మరికొద్ది రోజుల్లో అయితే పట్టాలెక్కబోతుంది. సో ఈ సినిమాలో మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు అయితే తన ప్రీవియస్ మూవీ సుకుమార్ గారి డైరెక్షన్లో వచ్చిన రంగస్థలం మూవీ చిట్టిబాబు క్యారెక్టర్కి రెండింతలు వేరే డిఫరెంట్ షేడ్స్లో అయితే ఉండబోతుందని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే మన బుచ్చిబాబు గారు మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారి గురించి ఏ ఇంటర్వ్యూలో మాట్లాడినా సరే ఒక హై ఇచ్చి అయితే వదిలేస్తున్నారు ఫ్రెండ్స్. సో బుచ్చిబాబు గారు అయితే తన కథపై హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్తో ఉన్నట్టుగా అయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో ఈ సినిమాని దాదాపుగా నాలుగేళ్ల నుంచి చెక్కుతూనే ఉన్నారంట. సో అంత టైం దొరికింది. ఉప్పెన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో ఏ సినిమా కూడా చేయకుండా గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారి సినిమా మీదనే ఫోకస్ పెట్టి ఆ కథనే చెక్కుతూనే ఉన్నారు మన బుచ్చిబాబు గారు అయితే. సో ఇంత టైం దొరికింది. సో సినిమాకి కథకి కావాల్సిన మొత్తం హైని అయితే కథకి ఏమేమి ఎలిమెంట్స్ కావాలో ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్క మిస్టేక్ లేకుండా అయితే కథని పూర్తిగా రాసి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే శరవేగంగా జరుపుకుంటుంది ఫ్రెండ్స్. సో మరి కొద్ది రోజుల్లో అయితే ఈ సినిమా షూటింగ్కి వెళ్ళబోతుంది. సో ఈ సినిమాని ఈ ఏడాదే రిలీజ్ చేస్తారు అని చెప్పి టాక్ అయితే వినిపిస్తుంది. కానీ ఖచ్చితంగా వన్ ఇయర్ అయితే వన్ ఇయర్ లోపల అయితే సినిమా అయితే షూటింగ్ అయితే కంప్లీట్ కాదు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇయర్ అయితే నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో ఈ సినిమాని అయితే రిలీజ్ చేయబోతున్నట్టు సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. సో వేచి చూడాలి. సో ఈ సినిమాకి అయితే మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు హీరోగా అండ్ అలాగే janvikapoor దేవరా ఫేమ్ janvikapoor గారు అయితే ఈ సినిమాలో కథానాయిక అయితే నటిస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ సినిమాలో సంగీత దర్శకుడిగా ఆస్కార్ విన్నర్ అయిన arrehaman గారు అయితే ఈ సినిమాకి మ్యూజిక్ ని కంపోజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఈ సినిమాలో ఒక కీలక పాత్ర కన్నడ సూపర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ గారు కూడా ఒక కీలక పాత్రలో నటిస్తున్నట్టు సమాచారం అయితే వినిపిస్తుంది ఫ్రెండ్స్. సో వేచి చూడాలి. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నట్టు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ కథ మొత్తం స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో ఉండబోతుందని చెప్పి అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో అదే నిజమైతే మాత్రం సినిమా అయితే ఒక రేంజ్ లో హై ఇవ్వడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సరైన ట్రిపుల్ ఆర్ తర్వాత ఆచార్య మూవీ అండ్ అలాగే ఇటు గేమ్ చేంజర్ మూవీ రెండు కూడా నిరుత్సాహపరచడంతో మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు అయితే ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ పాన్ ఇండియా వైడ్ గా బ్లాక్ బస్టర్ కొట్టాలని చెప్పి కసిలో అయితే ఉన్నారు ఫ్రెండ్స్. సో వీళ్ళ ముగ్గురి కాంబినేషన్లో ఇటు arrehaman గారు సంగీతం అండ్ అలాగే బుచ్చిబాబు సానా దర్శకత్వంలో మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ హీరోగా నటిస్తున్న సినిమా నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి అయితే రిలీజ్ కాబోతున్నట్టు సమాచారం అయితే వినిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ సినిమాకి పెద్ది అనే టైటిల్ని పరిశీలిస్తున్నట్టు అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో వేచి చూడాలి. సో మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సినిమాతో అయినా మన గ్లోబల్ స్టార్ రాంచరణ్ గారు పాన్ ఇండియా వైడ్గా బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకుంటారా చేసుకోరా అనే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Until then, bye bye, see you, signing off.